చూస్తూనే ఉండండి మన ప్రాంతం, మన ఛానల్ news 24.
నాయకత్వం మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి నాయకత్వం,
మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి నాయకత్వం, మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి నాయకత్వం, లారీ అసోసియేషన్ ఐక్యత, లారీ అసోసియేషన్ ఐక్యత.
మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి నాయకత్వం, లారీ యజమానుల ఐక్యత, లారీ యజమానుల ఐక్యత.
పైకెత్తు పైకెత్తు.
లోపలికి.
అందుకే ఇట్లా
తిరుపతి రెడ్డిని.
కొన్ని అనివార్య కారణాల వల్ల నేను ఒక నిరసన కార్యక్రమం తెలియజేసి దాంట్లో మాకు అన్యాయం జరుగుతుందని చెప్పిన దానికి మా ఎమ్మెల్యే గారు, గౌరవ ఎమ్మెల్యే గారు స్పందించి మాకు నేషనల్లో తగిన న్యాయం చేశారు. మాకు ప్రత్యేకంగా ఒక 2 మిషన్లు పెట్టి లోడింగ్ స్టార్ట్ చేశారు. కాబట్టి వాళ్ళకి ఈరోజు చాలా సంతోషంగా మా లారీ టిప్పర్ అసోసియేషన్ సభ్యులం అందరం కలిసి పాలాభిషేకం చేసి వారిని మేము అభినందిస్తున్నాము.
దయచేసి మిత్రులందరికీ, మా రామగుండం కాన్స్టిట్యున్సీలో ప్రజలు కూడా అందరు వినాలి. దయచేసి మా లారీ యజమానులు, మా లారీ కుటుంబాలు రాజకీయ నాయకులు ఎవరన్నా ఉంటే రాజకీయం చేయొద్దు దయచేసి మా లారీ సంఘాల మీద. మేము పేరు పేరున అందరికి కూడా ఒకటే చెప్తున్నాం, దయచేసి మేము ఆల్రెడీ మా లారీ కుటుంబాలు గత 5 సంవత్సరాలలో రోడ్డు మీద పడి మొత్తం అడుక్కున్నాం. మేము మా ఆత్మహత్యలు కూడా చేసుకున్న కుటుంబాలు ఉన్నాయి మా లారీ సంఘాలు. దయచేసి మేము ఒక్కటే చెప్పదలుచుకున్నాం, ఇప్పుడు రాజ్ ఠాకూర్ గెలిచినాక ఇంత నవ్వుకుంటా ఇంత అన్నం తింటున్నామంటే అది రాజ్ ఠాకూర్ దయ వల్లనే తింటున్నామన్నా. మేము అన్నీ చెప్పదలుచుకుంటే చాలా ఉన్నాయి చెప్పేటి. నిన్న బూడిద గురించి ఒక పెద్ద మనిషి మాట్లాడతాడు, ఒక ఆయన లారీల గురించి మాట్లాడుతూ ఉన్నారు. మేము సంవత్సరం స్ట్రైకు జరిగి అడ్డాల మొత్తం బంద్ అయితే కూడా ఏ ఒక్క పెద్ద మనిషి కూడా మా దగ్గరికి వచ్చి మాట్లాడిన దాఖలు లేవు. ఆ గవర్నమెంటే ఫామ్లో ఉన్న టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంటే కూడా ఎవరు మాట్లాడలే. ఇదే రాజ్ ఠాకూర్ గారు వచ్చి మాకు బ్రిడ్జి కాడ స్ట్రైక్ చేసి మా లారీ కుటుంబాలకు అండగా నిలబడ్డ వ్యక్తి ఏకైక వ్యక్తి రాజ్ ఠాకూరే. ఇప్పుడు కూడా మాకు కంపెనీలతో మాట్లాడి అందరితో మాట్లాడి మాకు లోడింగ్ ఇప్పిస్తా ఉన్నాడు. దయచేసి మేము చెప్తున్నాం, మా లారీల జోలి మా కుటుంబాల జోలి రాజకీయం చేయొద్దని ప్రతి ఒక్కరికి మొక్కుతున్నామన్నా, మంచిగా మొక్కుతున్నాం మేము. మా దాంట్లో ఇన్వాల్వ్ కాకూడదు. మేము ఇట్లనే మీరు ఇదే విధంగా అందరినీ చెడగొట్టుడు. కొంతమంది అంటారట లారీలను సైగు చేస్తాం బై, మీ లారీలు నిలిపేస్తాం బై, డ్రైవర్లతో సైగు చేపిస్తా అంటున్నారట. దయచేసి మార్చుకోరి. ఈ బ్లాక్ ఏది బ్లాక్ మెయిల్ చేసుడు, మేము లీగల్గా లారీలు నడుపుతున్నాం, అన్నీ లీగల్గా చేస్తున్నాం. మా డ్రైవర్లకు కూడా నాణ్యమైన జీతం ఇస్తున్నాం. తెలంగాణలో ఎక్కలేని జీతాలు ప్రైవేట్ రంగం ఉన్న మా లారీలు మేము జీతాలు ఇస్తున్నాం. మేము ఎవరికి భయపడాల్సిన పని లేదు. దయచేసి మా లారీలను మమ్మల్ని సజావుగా నడుపుకొని మా దాంట్లో ఎవరు కూడా ఇన్వాల్వ్ కాక.